మెగా ప్రిన్సెస్ క్లింకారా జన్మించి అప్పుడే ఏడాది పూర్తయింది. గత ఏడాది జూన్ ఇరవైన మెగా ఇంట్లోకి మహాలక్ష్మి వచ్చిన సంగతి తెలిసిందే. Mega power star Ram Charan, Upasana దంపతులు క్లింకారా రాకతో తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. అలాగే మెగా ఇంట సంబరాలు అంబరాన్నంటాయి. మెగా ప్రిన్సెస్ వచ్చిన ఏడాది మెగా ఇంట్లో అన్ని శుభవార్తలే జరిగాయి. ఇటు చరణ్ క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ వచ్చింది. పదేళ్ల పోరాటం తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. అన్నీ క్లింకారా వచ్చిన తర్వాతే జరిగాయని మెగా అభిమానులు కూడా ఎంతో సంతోషంలో ఉన్నారు. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో కూడా షేర్ చేస్తూ క్లింకారా పాప రాకను చూసి మురిసిపోతున్నారు. క్లింకారా జన్మించి అప్పుడే ఏడాది పూర్తయింది. జూన్ ఇరవైన మెగా ఏంజిల్ ఫస్ట్ బర్త్డే. ఈ సందర్భంగా రామ్ చరణ్ గారాల పట్టీకి నెట్టింట పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. క్లింకారా ఫస్ట్ బర్త్డే కావడంతో ఎమోషనల్ వీడియో షేర్ చేశారు తల్లి ఉపాసన. అందులో చరణ్, ఉపాసన ఇద్దరూ ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి బేబీ పుట్టేంత వరకు ఎలా ఫీల్ అయ్యారో చెప్తూ ఎమోషనల్ అయ్యారు. అలాగే Upasana family, Charan family members Klin Kaara గురించి చెప్పుకొచ్చారు. క్లింకారా పుట్టినప్పుడు అభిమానులందరూ సెలబ్రేట్ చేసుకున్నారని చెబుతూ ఎమోషనల్ అయ్యారు చరణ్. అందులో ప్రెగ్నెన్సీ నుంచి పాప పుట్టిన తర్వాత బారసాల వరకు అందమైన క్షణాలను కూడా చూపించారు. ఈ వీడియోను షేర్ చేస్తూ క్లింకారా రాక తమ జీవితాల్లో మరింత సంతోషాన్ని తీసుకువచ్చిందని రాసుకువచ్చారు ఉపాసన. మెగా అభిమానులు రామ్ చరణ్ గారాల పట్టీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున మెగాస్టార్ అభిమానులు సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు కేవలం కుటుంబ సభ్యులు అందరితో ఈరోజు క్లింకారా పుట్టినరోజు వేడుక హైదరాబాద్లో చేయనున్నారు. ఉపాసన కుటుంబం, ఇటు కొణిదెల కుటుంబం మాత్రమే ఈ వేడుకలకు హాజరు కానున్నారు. క్లింకారా కోసం ఇటు మెగాస్టార్ చిరంజీవి ఒక ఖరీదైన గిఫ్ట్ని కూడా తయారు చేయించారని తెలుస్తోంది. తన మనవరాలి ఫస్ట్ బర్త్డే కోసం డైమండ్స్తో ఒక అందమైన చైన్ని చేయించినట్టు తెలుస్తోంది. ఇక ఇటు ఉపాసన కుటుంబం కూడా ఆమెకు విలువైన గిఫ్ట్ని అందించబోతున్నారట ఈరోజు. ఈ వార్తలైతే సోషల్ మీడియాలో కూడా పెను వైరల్ అవుతున్నాయి.